ఈ చిన్నోడి పేరు ప్రవీణ్. కంగారు ఎక్కువ, తొందర ఎక్కువ. ఈ అమ్మాయి ప్రవీణ్ వాళ్ళ అక్క, పేరు పవిత్ర. అన్నం వండుతూ ఉంది. ప్రవీణ్ వాళ్ళ అక్కను తొందరపడుతూ ఉన్నాడు. ఆకలి వేస్తుంది, తొందరగా అన్నం వండమని. పాపం పవిత్ర అన్నం వండుతూ కట్టెల పొయ్యి నుండి వచ్చే పొగ వల్ల కళ్ళు మండిపోతూ ఇబ్బంది పడుతుంది. ప్రవీణ్ మాత్రం అక్క పడుతున్న ఇబ్బంది చూడకుండా కంగారు పెట్టేస్తూ ఉన్నాడు. పవిత్ర ఏదో విధంగా అన్నం కూర వండి ప్రవీణ్కి పెడుతుంది. వేడివేడి అన్నం, వడియాలు, ములక్కాడ కూరతో ఆకలితో ఉన్న ప్రవీణ్ ప్రార్థన చేసుకుని తింటాడు. ఒక ముద్ద తిన్నాడో లేదో నీళ్ల కోసం మళ్ళీ అక్కను కంగారు పెడతాడు ప్రవీణ్. కంగారులో నీళ్ల కోసం వెళ్ళి తీసుకొస్తూ ఉండగా కింద పడిపోతుంది పవిత్ర. పవిత్ర అంటుంది, అంతా నీ వల్లే, నువ్వే కంగారు పెట్టడం వల్లనే నేను పడిపోయాను అని చెప్తుంది. ప్రవీణ్ స్కూల్కి వెళ్ళడానికి స్కూల్ బ్యాగ్ రెడీ చేసుకుంటూ నోట్స్ కోసం మళ్ళీ అక్కను పిలిచి కంగారు పెడతాడు. పవిత్ర వచ్చి వెతికితే అది కాస్త బ్యాగ్లోనే ఉంది. ప్రవీణ్ తన ఫ్రెండ్ దగ్గరకు వెళ్తాడు. తను ఈరోజు స్కూల్కి రాను అంటుంది. ఇతని పేరు ప్రశాంత్. ఇతను ప్రవీణ్ పవిత్ర వాళ్ళ అన్నయ్య. పవిత్ర ప్రవీణ్ గురించి ప్రశాంత్కి చెప్తుంది. ప్రతి దానికి కంగారు పెట్టేస్తూ ఉంటాడు, ప్రతి విషయానికి తొందర పెట్టేస్తూ ఉంటాడు, నువ్వే ఏదో విధంగా చెప్పాలన్నయ్య అంటుంది పవిత్ర. ప్రవీణ్ గురించి నేను చూసుకుంటాలే, నువ్వేమీ బాధపడకు, వాడికి ఎలా చెప్పాలో, వాడికి ఎలా చెప్తే ఓపిక వస్తుందో నాకు బాగా తెలుసు అంటాడు ప్రశాంత్.
ప్రశాంత్ వెళ్ళిపోతున్నప్పుడు ప్రవీణ్ ఎదురవుతాడు. ప్రవీణ్, నీకు రేపు స్కూల్కి సెలవు కదా, రేపు నువ్వు నాతో పాటు ఒక దగ్గరికి రావాలి అంటాడు ప్రశాంత్. సరే అంటాడు ప్రవీణ్. ప్రవీణ్ అంటాడు, ఇక్కడికి ఎందుకు వచ్చాం? ప్రశాంత్ చెప్తాడు, చేపలు పడ్డానికి. అవునా, నాకు చాలా ఇష్టం చేపలు పడ్డం అంటే అని ప్రవీణ్ అంటాడు. నాకు తెలుసు నీకు ఇష్టమని, అందుకే తీసుకువచ్చా అంటాడు ప్రశాంత్. చేపలకు ఎర్ర సిద్ధం చేసుకుని చేపలు పట్టడానికి గాలాలు వేస్తారు ప్రశాంత్, ప్రవీణ్. ప్రశాంతమైన వాతావరణం, ఎర్రటి ఎండలో చేపల వేట. ప్రవీణ్కు కంగారు ఎక్కువ, తొందర ఎక్కువ, ఏదైనా వెంటనే అయిపోవాలి. వచ్చి 10 నిమిషాలైనా కాలేదు వెళ్ళిపోదాం అంటున్నాడు. కొంచెం సేపు చూసి వెళ్దాం అంటున్నాడు ప్రశాంత్. సరే నేను అటు వెళ్ళి పడతాను అని పక్కకు వెళ్తాడు ప్రవీణ్. మరలా అక్కడ నుండి వేరొక చోటకు వెళ్తాడు ప్రవీణ్. మరలా అక్కడ నుండి వేరొక చోటకు వెళ్తాడు ప్రవీణ్. పడకపోయేసరికి కోపం వచ్చి, అన్నయ్య వెళ్ళిపోదాం అన్నయ్య అంటాడు ప్రవీణ్. మరలా అక్కడి నుండి పడకపోయేసరికి మరలా మొదలు వచ్చిన చోటకే వచ్చి గాలం వేస్తాడు ప్రవీణ్. వచ్చి అరగంట అయినా చేప పడకపోయేసరికి కోపం విసుగు వచ్చేసి వెళ్ళిపోదాం అంటాడు ప్రవీణ్. ఎదురు చూడు కంగారు పడకు, ఎదురు చూడు కంగారు పడకు అని చెప్తూ ఉంటాడు ప్రశాంత్. చేప గాలాన్ని లాగుతుంది, చేప పడుతుంది చూడు అని చెప్పి గాలం లాగుతాడు ప్రశాంత్. కానీ చేప పడదు. ఈలోపు ప్రవీణ్ గాలానికి చేప తగులుతుంది. ఆ గాలాన్ని ప్రశాంత్ పట్టుకొని పైకి లేపి లాగుతాడు. ప్రవీణ్ గాలానికి చేప పడుతుంది. ఇద్దరు చాలా సంతోషిస్తారు, ఇద్దరు చాలా ఆనందిస్తారు చేప పడినందుకు.
అప్పుడు చెప్తాడు ప్రశాంత్, చూడు ప్రవీణ్, ప్రతి దానికి ప్రతి విషయానికి కంగారు పడకూడదు, దేనికైనా ఓపిక పట్టాలి, సహనం కావాలి. చూసావా, మనం అప్పుడే వెళ్ళిపోయి ఉంటే నీకు చేప పడేది కాదు, కానీ నువ్వు కొంచెం సేపు ఓపిక పట్టడంతో నీకు చేప దొరికింది.
కొంచెం ఓపిక పట్టు, ఇదే కాదు ఏదైనా నీకు కావాల్సింది ప్రభు ఇస్తాడు అని చెప్పగానే నిజమే అన్నయ్య అంటాడు ప్రవీణ్.